కార్యక్రమం ప్రారంభమయ్యే ముందుగా మన విజేఎఫ్ అధ్యక్షులు గంటల శ్రీనుబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
విధంగా VIZAG JOURNALIST FORUM కార్యదర్శి దుర్గారావు
ఎప్పుడైనా డెమోక్రాటిక్ సెటప్లో media is the fourth pillar of the democracy. Executive, legislature, executive, జ్యుడిషియరీతో పాటు media plays very very important role. So ఎప్పుడైనా ఒక అభివృద్ధి కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే దాని ముందు ప్లానింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్లానింగ్ తర్వాత ప్రాజెక్ట్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. ప్రాజెక్ట్ తయారైన తర్వాత గైడ్ లైన్స్ తయారవుతుంది. తర్వాత వర్క్ కానీ ప్రాజెక్ట్ కానీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ఇంప్లిమెంట్ చేసి ప్రాజెక్ట్ పూర్తి చేస్తుంది. అన్నీ చేయాలంటే మన ప్రాజెక్ట్ సరిగా కాన్సెప్చులైజ్ సరిగా ఉండాలి. మనము ఒక వెల్ఫేర్ స్టేట్లో ఉన్నాం అంటే గవర్నమెంట్ బాధ్యత వెల్ఫేర్ ఏర్పాటు చేయడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, కాన్స్టిట్యూషన్లో ఉన్న ఇండివిజువల్ రైట్స్, అలాగే డ్యూటీ ఆఫ్ the citizens, ఇవన్నీ ఇండివిజువల్ మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మినిమం రైట్స్ ఉండాలి.
1857లోనే విశాఖపట్నం తొలి మున్సిపాలిటీగా ఆవిర్భవించింది.
పర్లేదు, జస్ట్
అప్పట్లో సరిగా గుర్తింపు చేయని కారణంగా మన మున్సిపాలిటీ ప్రథమ స్థానాన్ని సాధించలేకపోయింది. అయినప్పటికీ భీమిలి రెండో మున్సిపాలిటీగా ఏర్పడి దేశంలోనే రెండో మున్సిపాలిటీగా భీమిలి రికార్డుల్లో మరి నమోదు చేయబడింది. అక్రిడేషన్లకు సంబంధించి మరో 3 నెలలు గడువు పెంచింది. జూన్ వరకు పాత అక్రిడేషన్లతోనే గడపాల్సిన పరిస్థితి. బస్ పాసులకు సంబంధించి ఇప్పటికే డిపిఆర్ఓ ఆఫీస్ నుంచి అఫీషియల్గా లెటర్ పంపించారు.
తర్వాత తాగి వచ్చాను.
రైల్వే పరంగా కూడా రైల్వే విలేకరులకు ఏదైతే ప్రస్తుతం 50% రాయితీ సదుపాయం కల్పించబడుతుందో దాన్ని కూడా కొనసాగించాలని జర్నలిస్ట్ ఫోరం డిఆర్ఓ లెటర్ రాయడం జరిగింది. మరి అది కూడా అమలు చేసేందుకు కృషి చేస్తున్నాం. ఇంకా ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నట్లయినప్పటికీ కూడా మమ్మల్ని సంప్రదిస్తే ఎవరికైనా సరే ఆ హెల్త్ కార్డులు కూడా ప్రీమియం పడుతుంది. మరి ఈ నెల 31 వరకు గడువు ఉంది కాబట్టి సభ్యులంతా గమనించాలి.